హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ పెసరట్టు, అందులోకి కాంబినేషన్గా రెండు చట్నీలండి. ఈ చట్నీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో ఒకటేమో కొబ్బరి చట్నీ, ఇంకొకటేమో అల్లం చట్నీ. ఈ కొబ్బరి చట్నీ పెసరట్టులో కాకుండా దోశ, ఇడ్లీ, గుంత పొంగనాలు, పొంగలు, ఉప్మాలోకి మంచి కాంబినేషను. ఈ అల్లం చట్నీ అయితే పెసరట్టుతో పాటు వేడి వేడి అన్నంలో కూడా బాగుంటుందండి. ఇడ్లీ దోశలో కూడా తినచ్చు. ఇప్పుడు వీటి ప్రాసెస్ని చూసేద్దాం. పెసరట్టు కోసం నైటే పెసలు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఎక్కువగా పెసలు తీసుకున్నాను. 2 కప్పుల పెసలకి 2 స్పూన్ల బియ్యం మాత్రమే తీసుకున్నానండి. ఎండాకాలం కదండి, ఒంటికి చలువ చేస్తుందని చెప్పి నేను ఎక్కువగా పెసలు తీసుకున్నాను. నేను బియ్యం తక్కువగా వేశాను కదండి, అందుకే 2 కప్పుల పెసలకి ఒక సగం కప్పు వరకు బొరుగులు తీసుకుని వీటిని బాగా తడుపుకుంటున్నానండి. ఇలా వేసుకోవడం ద్వారా దోశలు బాగా స్మూత్గా వస్తాయి. ఇవి నానబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నానబెట్టుకున్న పెసలతో పాటు కొద్దిగా అల్లము, 2 స్పూన్ల వరకు జీలకర్ర, తగినంత సాల్టు, మన స్పైస్కి సరిపడా పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఎక్కువగా పెసలు వేసుకోవడం ద్వారా పెసరట్టు చాలా స్మూత్గా వస్తుందండి. మనకి పెసరట్టు క్రిస్పీగా కావాలి అనుకుంటే మనం బియ్యాన్ని ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. మనం పెసల్ని గ్రైండ్ చేసుకునే లోపు ఈ బొరుగులు కూడా నానిపోయి ఉంటాయండి. ఇందులో వాటర్ని మొత్తం రిమూవ్ చేసి లాస్ట్ మనం ఫైనల్గా వేసుకుంటాం కదండి, ఆ మిక్సీ జార్లోకి పెసలతో పాటు బొరుగులు కూడా వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ని మొత్తం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అందులోకి కొద్దిగా వాటర్ని వేసుకుని బాగా నీట్గా కలుపుకోవాలండి. మనం బొరుగులు వేసాం కదండి, ఒక 10 నిమిషాలు నానితే పిండి దోశలు బాగా వస్తాయి. ఇలా బాగా నీట్గా కలుపుకొని కొద్దిగా టేస్ట్ చూసి ఒకవేళ సాల్ట్ ఏమైనా హెచ్చు తక్కువగా ఉంటే యాడ్ చేసుకుని నీట్గా కలిపి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ పెసరట్లోకి చట్నీల్ని చూద్దామండి. చట్నీ కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకుని మన స్పైస్కి సరిపడా పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలను ఇలా సగానికి కట్ చేసి యాడ్ చేసుకుంటే త్వరగా వేగుతాయండి. ఇలా కాస్త వేగిన తర్వాత అందులోకి ఒక సగం కప్పు వరకు చిన్నగా తరుక్కున్న పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చి కొబ్బరే అండి, కాకపోతే టెంకాయలో వాటర్ మొత్తం డ్రై అయిపోయాయి. కొబ్బరి కూడా కాస్త వేగిన తర్వాత అదే కప్పుతో 3/4 కప్పు వరకు పప్పుల్ని వేసుకోవాలండి. పప్పులను కూడా వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం ద్వారా చట్నీ పచ్చి వాసన లేకుండా మంచి అరోమా, మంచి టేస్ట్ ఉంటుందండి. ఇవి కాస్త వేగిన తర్వాత కూడా ఒక 10 వెల్లుల్లి రెమ్మలు ఒలుచుకొని ఇందులోకి యాడ్ చేసుకొని అలా ఒక నిమిషం వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి కూడా వేగిన తర్వాత మన చట్నీకి సరిపడా చింతపండును కూడా కాస్త కడుక్కొని ఇందులోకి వేసి వేయించుకోవాలండి. మనకి నచ్చితే ఇందులోకి జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని చట్నీ చేసుకోవచ్చండి. ఆ ఫ్లేవర్ కూడా చట్నీలో బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత పక్కకి తీసి పెట్టుకుని అదే కడాయిలో కాస్త ఆయిల్ వేసుకుని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా చేసుకున్న కొద్దిగా అల్లాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్లో అల్లం కాస్త వేయించుకోవాలి. అల్లం వేగిన తర్వాత పొట్టుతో పాటే ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసి కాస్త వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం ద్వారా మంచి స్మెల్ ఉంటుంది చట్నీ.
ఈ అల్లము చిన్నుల్లిపాయ కాస్త వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు అదే బాండ్లీలో ఒక సగం గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోకి మన స్పైస్కి సరిపడా ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. మనం అల్లం వేసుకున్నాం కదండి, ఘాటు ఉంటుంది, అందుకే కారం లేని మిరపకాయలని యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా మిరపకాయలను ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి బాగా పండిన ఒక టమాటోని ఇలా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసి వేసుకుని చట్నీకి సరిపడా చింతపండు, ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. జీలకర్ర ఆప్షన్ అండి, ఒకవేళ మనకి ఫ్లేవర్ టేస్ట్ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. వీటిని ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకుంటే ఉల్లిపాయ మెత్తబడుతుందండి. ఉల్లిపాయ మెత్తబడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి కొబ్బరి చట్నీకి, అవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు చట్నీని చేసుకుందాం. మనం వేయించుకున్న వీటినన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా బాగా మెత్తగా మిక్సీకి పట్టుకోవాలండి. ఈ చట్నీ ఇలా మెత్తగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా నీట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అల్లం చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న అల్లము, వెల్లుల్లి రెమ్మలు వేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్ టమాటో పూర్తిగా చల్లారిన తర్వాత అది కూడా మిక్సీ జార్లోకి వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్, బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం యాడ్ చేయటం మిస్ అయిందండి, మీరు యాడ్ చేసుకోండి. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని ఏమైనా తక్కువ ఉంటే కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చట్నీ కోసం పోపు వేసుకుందామండి. కడాయిలో కాస్త ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని ఇవన్నీ కాస్త వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలను కూడా వేసి బాగా వేయించుకుందామండి. ఈ పోపు వేసుకోవడం ద్వారా చట్నీలు రెండు మంచి స్మెల్, టేస్ట్ వస్తాయి. ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపుని చట్నీలోకి మిక్స్ చేసుకుంటే చట్నీలు రెడీ. చూడండి, చట్నీలు రెండు రెడీ అయిపోయాయి. మనం ఈ చట్నీలను ఇలా ప్రిపేర్ చేసుకుంటే హోటల్లో తినే చట్నీల కంటే కూడా ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చట్నీలు పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం పెసరట్టు వేసుకుందామండి. చూడండి, 10 నిమిషాలకి పెసరట్టు పిండి బాగా నాని ఉంటుంది. ఒకవేళ అవసరమైతే కొద్దిగా వాటర్ కానీ సాల్ట్ కానీ యాడ్ చేసుకుని మనం పెసరట్టు వేసుకోవటమే. మనం పెసరట్టు కోసం ఎక్కువగా పెసలు వాడినాం కదండి, బియ్యం తక్కువ వాడినాం కదా, మనకి మామూలుగా వచ్చినట్టు పెసరట్టు నీట్గా రాదండి. చివర్లు కొద్దిగా ఇలాగే నీట్గా రాకుండా ముక్కలు ముక్కలుగా వస్తుంది. ఇలా కాకుండా మనకి మామూలుగా దోశలాగా రావాలి అనుకుంటే పెసరట్టు ఎక్కువగా బియ్యం వేసుకుంటే పెసరట్టు రౌండ్గాను క్రిస్పీగాను వస్తుంది. ఇక్కడ ఈ పెసరట్టు సాఫ్ట్గా ఉంటుందండి ఎక్కువగా పెసలు యూస్ చేయడం ద్వారా. ఇలా పెసరట్టు బాగా కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా బాగా దోరగా వేగిన తర్వాత దీంట్లోకి పైన ఆనియన్స్ని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన పెసరట్టు రెడీ అయిపోతుందండి. పెసలు యూస్ చేసాం కదా, కొంచెం కాలటానికి టైం పడుతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కాల్చుకుంటే పెసరట్టు మాడిపోకుండా మంచిగా కాలుతుందండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ వేడి వేడి పెసరట్టులోకి ఈ చట్నీల కాంబినేషన్లో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, పెసరట్టు చట్నీలు చూస్తుంటే నోరూరుతుంది కదా, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది కదా. అలా అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ వేడి వేడి పెసరట్టుని ఒక బైటు కొబ్బరి చట్నీతో, ఒక బైటు అల్లం చట్నీతో తింటే టేస్ట్ అదిరిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.